గురుగారు, ఈ మధ్య సనాతన ధర్మం అని చాలా వినబడుతుంది. ఎక్కడ చూసినా దాని గురించి చెప్పుకుంటున్నారు. అసలు సనాతన ధర్మం అంటే ఏంటో మీ మాటల్లో వినొచ్చా?
సనాతన ధర్మం గురించి చెప్పటానికి మాటలు సరిపోవమ్మా, అంత ఖచ్చితంగా ఎవరూ చెప్పలేరు. కానీ కొంతవరకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది సనాతన ధర్మం అని డిఫైన్ చేయటం కష్టం, నిర్వచించటం. కానీ సనాతనానికి సంబంధించిన అనేక సంఘటనలు ఉన్నాయి. మన పురాణాల ప్రకారమే సనాతనం. సనాతనం అంటే చాలా పాతది అని అర్థం. మనము భగవంతుని పూజించేటప్పుడు కూడా సనాతనాయ నమః అంటాం. అంటే అంత సనాతనుడు, సనాతనాన్ని ఆచరించేవాడు, సనాతనంగా మెలిగేవాడు. పురాతనాయ నమః అని అంటారు, ఆయన పురాతనుడు అని కూడా అంటారు భగవంతుణ్ణి. ఇట్లా అనేక నామాలు ఉన్నాయి. సనాతనం అంటే మనకి యుగ యుగాల నుంచి వస్తున్నదని, ఇప్పుడు నిన్న మొన్న వచ్చింది కాదు. సనాతనంలో అంతా మంచే చెప్పారు, అన్ని నీతి వాక్యాలే ఉంటాయి. అంతా నీ మంచి కోసమే, నువ్వు ఇట్లా ఉండు, ఈ విధంగా గౌరవించు ఇతరులని అంటారు. ఇప్పుడు అమెరికా నుంచి పిల్లవాడు వచ్చాడు, హాయ్ డాడ్ అన్నాడు. అది మనం సనాతనం అనిపించుకోదు. అక్కడికి వెళ్ళి వచ్చి అక్కడ పద్ధతిలో తల్లిదండ్రులని కొలచటం కాదు, రాగానే వచ్చి పాదాభివందనం చేస్తాడనుకోండి, ఇది సనాతన ధర్మం అంటారు దీన్ని. సో ఇప్పుడు మనం దేన్ని పడితే దాన్ని సనాతన ధర్మం అనలేము. ఏ నాగరికతలో ఉండేవి ఆ నాగరికతలో ఉన్నాయి. సనాతన ధర్మం మనకి 3 యుగాలు 4 యుగాల నుంచి వస్తూనే ఉంది. ఒక రాక్షసుడు చాలా బలవంతుడు, పెద్ద తపస్సు చేశాడు. ఇంకా ఆ తపస్సుకి తాళలేక ఇంద్రుడు అతని తపస్సుని భంగం చేయాలని చూశాడు. ఇంద్రుడు ఎందుకు అట్లా ప్రయత్నం చేస్తాడంటే, ఇంద్రుడు అనేది ఒక పదవి, అంత అర్హత ఉండాలి ఆ పదవి స్వీకరించటానికి. ఎవడన్నా గొప్ప తపస్సు చేస్తున్నాడు అంటే వాడు ఇంద్ర పదవికి యోగ్యుడు అవుతాడు. ఇంద్రుడికి కూడా ఉంటుంది ఈ పదవి ఇచ్చేసి వెళ్ళిపోదామని, మరి దానికి అర్హత చూడాలి కదా. అందుకే ఆయన వీడి ఇంద్రియ నిగ్రహాన్ని దీన్ని చూడటానికి అప్సరసలను పంపటము, వాళ్ళని చూడంగానే వీడి ఇంద్రియ నిగ్రహం సడలిపోతే వీడి ఇంద్ర పదవికి అనర్హుడని డిక్లేర్ చేయటం.
వాళ్ళని చూసి కూడా చెల్లించకపోతే ఇంద్ర పదవికి అర్హుడు అని అనుకోవటం. దీన్ని మిస్ఇంటర్ప్రిటేట్ చేసి ఈ ఇంద్రుడు ఎవరో లాలసుడని, ఇంకెవరైనా తన కాంపిటీషన్ వస్తున్నారేమో భయపడతాడని, ఇట్లాంటివన్నీ మిస్ఇంటర్ప్రిటేషన్స్. ఇంద్రుడు దేవతలకి రాజు అంటే ఎంత గొప్పవాడై ఉంటాడు. సో అప్పటికి తను సనాతనుడు, తన పదవి తనకంటే యోగ్యుడైన వాడెవడన్నా వస్తే వాడికి ఇచ్చి వెళ్ళిపోదామని చూస్తుంటాడు. ఇది sanathanam. ఆ తపస్సు చేశాడు, దేనికి లొంగలేదు. ఏ దేవుడికైతే తపస్సు చేశాడో ఆ దేవుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, లేకపోతే విష్ణుమూర్తి, ఇంకెవరో. అయ్యా నాకు చావు కావద్దు, నాకు అట్లా వరమి అంటాడు. లేదు, చావటం కంపల్సరీ, ఇంకేదన్నా కోరుకో అంటాడు. అంటే ఇదిగో ఇటువంటి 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 పరిస్థితుల్లో మాత్రమే నేను చావగలగాలి, లేకపోతే లేదని ఇది హిరణ్యాక్ష వరాలు అంటారు. లేకపోతే ఇంకెవ్వడి చేతుల్లో నాకు చావు రాకూడదు. రావణాసురుడు అడుగుతాడు, వీళ్ళు కోతులు మనుషులు, వీళ్ళు దుర్బలులు, వీళ్ళతో తనకేమీ అపాయం రాదనుకొని నరవానరుల తప్ప ఇంకెవరైనా సరే వాళ్ళ చేతిలో చావు రాకూడదు అని కోరుకుంటాడు. అయితే ఇదేంటి కోరుకున్నాడు అంటే ఇది కంప్యూటరైజ్డ్ ప్రోగ్రామ్ లాంటిది. శివుణ్ణి ఇంకొకడు కోరుకుంటాడు, నువ్వు నీ చేతిలో తప్ప, నీ కొడుకు చేతిలో తప్ప ఇంకెవరి చేతిలో చావద్దు. వాళ్ళు వరం ఇచ్చేస్తారు. అయితే మిగతా దేవతలు కానీ వీళ్ళందరూ కూడా ఈ రాక్షసుని సంహరించలేనంత నిర్బలులేమీ కాదు. వాళ్ళతో యుద్ధం చేసినప్పుడు వాళ్ళు పారిపోతారు. ఈ వరాలు పొంది ఉన్నాడు కదా, పారిపోతారు. ఎందుకు పారిపోతారు? వీడి చావు ఫిక్స్డ్ విత్ సంబడి కాబట్టి వీళ్ళు చంపటానికి వీల్లేదు. వీడిని యుద్ధం చేయకుండా పారిపోతారు. అంటే పిరికి వాళ్ళే కాదు, వీడిని వాళ్ళు సంహరించకూడదు. మాట మీద నిలబడటం sanathanam. ఆ పర్టికులర్ పర్సన్ చేతిలోనే వీడు చావాలని కోరుకోవటంలో అంతరార్థం అది. వీటిని మిస్ఇంటర్ప్రిటేట్ చేసి ఏవేవో కథలు చెప్తూ ఉంటారు. మనకి అందరికీ తెలిసిన ఒక కథ ఉంది. సనాతనానికి ఇవన్నీ నిదర్శనాలు. అంటే అంతమంది దేవతలు ఎవరు ఈ రాక్షసుని సంహరించలేనంత దుర్బలులు కాదు, సంహరించగలుగుతారు. కానీ ఒకరు మాట ఇచ్చారు వీడికి, నేనెవరు చంపరు. ఆ మాటకు కట్టుబడి వీళ్ళంతా పక్కకు జరిగిపోతారనమాట. వీళ్ళు పక్కకు జరిగిపోతూ ఉంటే వీడు ముందుకు వస్తూ ఉంటాడు. మన శబరిమలలో జరిగింది కదా ఒక సంఘటన.
ఆ లేడీస్ ఏమో అక్కడికి వెళ్తామని కోర్టు ఆర్డర్ వచ్చింది, వీళ్ళని వెళ్ళనివ్వాలి అని. వీళ్ళంతా చుట్టూ మూగి ఉన్నారు వెళ్ళనివ్వవు అని. వీళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. వీళ్ళని తాకకుండా ఉండాలని వీళ్ళు అయ్యప్పలంతా వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటారు. ఆ దృశ్యం ఎవరికైనా గుర్తుండి ఉంటుంది. వీళ్ళకు పోలీసు ప్రొటెక్షన్, తాకుతామని వచ్చే వాళ్ళకి కోర్టు ఆర్డర్ ప్రకారం పోలీసు ప్రొటెక్షన్. ఈ లేడీస్ ఏమో ఇంకా ముందుకు పోతూ ఉంటారు, అయ్యప్పలు వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటారు. చూడండి ఆ దృశ్యం ఒకసారి. It's nothing but the same. అయ్యప్పలు కావాలనుకుంటే వాళ్ళను ఈడ్చి పారేయలేరా? కానీ ఒక నియమం ఉంది అక్కడ, అందుకని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ అంతే, ఈ దేవతలందరూ కూడా ఈ రాక్షసుని సంహరించలేక కాదు, వాడికి ఒక ఆర్డర్ ఉంది అక్కడ, ఫలానా వాడి చేతిలోనే వీడు చావాలి అని. అందుకే వీళ్ళంతా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి ఇంటర్ప్రిటేషన్స్, మిస్ఇంటర్ప్రిటేషన్స్ ఎక్కడా లేని విధంగా మన హిందూయిజంలోనే ఉన్నాయి. అందరికీ తెలిసిన ఒక చిన్న కథ చెప్తాను sanathanam గురించి, అందరికీ తెలిసిందే, but interpretation is something different. ఒక ఆవు అడవిలో మేసి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. దానికి ఎదురుగా ఒక పులి వస్తుంది. నాకు ఆహారం దొరికింది కదా అని పులి ఆవును చంపటానికి పోతుంది. అప్పుడు ఆవు ఉంటుంది, కొంచెం ఆగు, ఇంటికి వెళ్తాను, ఇంట్లో నా దూడ ఉంది, దానికి పాలు ఇచ్చేసి మళ్ళీ వస్తాను, దాని ఆకలితో ఉంది కదా, నా బిడ్డకు పాలు ఇచ్చి వస్తాను, అప్పుడు నన్ను తిను అని. పులి అంటది, మరి నువ్వు రాకపోతే? నేను ఒట్టేసి చెప్తున్నా, నేను తప్పకుండా వస్తాను, కానీ నా బిడ్డకు పాలిచ్చి కడుపు నిండా పాలిచ్చి వస్తాను ఒక్కసారి చూసుకొని అంటే పులి అంటుంది, సరే పో. ఆవు వెళ్తుంది, దూడని చూసుకుంటుంది, దాని కడుపు నిండా పాలు పడుతుంది, తర్వాత మళ్ళీ వస్తుంది. వచ్చేసి పులి ముందు నిలబడుతుంది, ఇప్పుడు నువ్వు నన్ను తినొచ్చు అని. ఇది sanathanam. ఆ పులి నిజాయితీకి మెచ్చుకొని, ఆవు నిజాయితీకి పులి మెచ్చుకొని ఆవునేమి చేయదు, వదిలేస్తుంది. అది sanathanam. ఇప్పుడు నువ్వు ఇంటికెళ్ళి పాలు చేసి వస్తావో లేదో నాకు తెలియదు, ఇప్పుడే నేను తినేస్తానని తినేసింది అనుకోండి, అది sanathanam కాదు.
ఓకే, అక్కడ పులి ఇటు ఆవు ఇద్దరు సనాతనాన్ని పాటించారు.
ఈ ఆవు వెళ్ళేసి బిడ్డకు పాలు ఇచ్చేసి అమ్మో ఇప్పుడు పోతే పులి నన్ను తినేస్తుందేమో అని పోకుండా ఉంటే అది sanathanam కాదు.
కరెక్ట్.
సో ఇది this is the difference సనాతనానికి sanathanam లేకపోవటానికి. ఇట్లాంటివి కోకొల్లలుగా మన హిందూ పురాణాలలో ఉన్నాయి. ఇదంతా ఏమిటంటే sanathanam అంటే ఏమిటో ప్రజలకు చెప్పే ప్రయత్నం. ఈ sanathanam ఇట్లాంటి కథలు కోకొల్లలుగా ఉన్నాయి. అన్నీ కూడా చిన్నప్పటి నుంచే పిల్లలకి కథల రూపంలో చెప్పి సనాతనాన్ని పెంచి పోషించేటటువంటి ప్రయత్నాలు ఇవన్నీ.